ఈరోజు ఒక మిత్రుడు నాకు వాట్సాప్ మెసేజ్ చేశాడు. సార్, మీరు అనేక టాపిక్స్ పైన మాట్లాడుతున్నారు, అలా కాదు సార్, ఏదైనా అత్యంత ముఖ్యమైనటువంటి టాపిక్స్ పైన మాట్లాడండి, వాటి ప్రాముఖ్యత పెరుగుతుంది, ప్రతి విషయం పైన ఎందుకు సార్ మాట్లాడడు అంటూ ఒక సలహా ఇచ్చాడు. చాలా సదుద్దేశంతో సలహా ఇచ్చాడు. అఫ్కోర్స్ దురుద్దేశంతో సలహా ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. నా పొలిటికల్ అనాలిసిస్ భరించలేని వాళ్ళు, నచ్చని వాళ్ళు, సార్ ఈ పాలిటిక్స్ మాట్లాడకండి సార్, ఆ స్టోరీ టైం పెట్టినప్పుడు కింద కామెంట్లు వేస్తుంటారు, సార్ పాలిటిక్స్ మాట్లాడకండి, ఈ కథలు చెప్పడమే బాగున్నది సార్ అంటారు. ఈ మోటివేషన్, personality development వాళ్ళేమో సదుద్దేశంతో చేస్తున్నది కాదు, నన్ను ఈ రాజకీయ విశ్లేషణ నుంచి తప్పించాలి అని చేసేటువంటి వాళ్ళు. ఇలా ఎందుకు సలహాలు వస్తూ ఉంటాయి? రకరకాల వ్యక్తులు, రకరకాల ఆలోచనలు, రకరకాల అభిరుచులు ఉంటాయి. కానీ నాగేశ్వర్ ఏం చేయాలి, నాగేశ్వర్ ఏం చేయాలి అనటానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, మీరు ఒక హోటల్కి వెళ్తారు, ఒకరికి దోశ నచ్చుతుంది, ఒకరికి ఇడ్లీ నచ్చుతుంది, ఒకరికి వడా నచ్చుతుంది, ఇంకొకరికి పొంగల్ నచ్చుతుంది. సో మీరు వెళ్ళి ఇన్ని రకాలు ఎందుకు సార్ టిఫిన్లు, ఒక్క ఇడ్లీ పెట్టండి, ఇడ్లీ ఆరోగ్యానికి మంచిది, ఆయిల్ కూడా ఉండదు, ఇడ్లీ తింటే ఏ రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు, అందుకని మీరు ఒక్క ఇడ్లీ పెట్టండి అని హోటల్ వాడిని అడిగారు అనుకోండి, హోటల్ వాడు ఏమంటాడు, ఇడ్లీ పెట్టుకొని కూర్చుంటే నా హోటల్ నడుస్తుందా అంటాడు. ఎందుకంటే సమాజంలో భిన్నమైన టేస్ట్లు ఉన్న వారు ఎన్ని రకాల వైవిధ్యభరితమైన టేస్ట్లు ఇవ్వగలిగితేనే ఆ హోటల్ రన్ అవుతుంది. ఒక ఇడ్లీ అంటే అది ఇడ్లీ బండి అవుతుంది, హోటల్ కాదు, రెస్టారెంట్ కాదు. అలాగే ఈ యూట్యూబ్ కూడా చాలామందికి అర్థం కాని, యూట్యూబ్ ఏదో విప్లవ సాధనము, యూట్యూబ్ ఏమో సమాజ మార్పుకో చోదక శక్తి, ఇలాంటి భ్రమలు ఉండకండి. యూట్యూబ్ అనేది ఒక భావ ప్రకటన వేదిక. సో నాకు రకరకాల అంశాలపైన మాట్లాడే ఆసక్తి ఉన్నప్పుడు ఆ అంశాలను నేను మీ అందరితో షేర్ చేసుకున్న ఒక ప్లాట్ఫామ్. మీరు అంటే ఎవరు? మీలో అనేక మంది ఉంటారు. కొంతమందికి ఎకనామిక్స్ నచ్చుతుంది, కొంతమందికి ఇంటర్నేషనల్ ఇష్యూస్ నచ్చుతుంది, కొంతమందికి పాలిటిక్స్ నచ్చుతుంది, కొంతమందికి పాలిటిక్స్ అంటే అసలే నచ్చవు. సో రకరకాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఒక టీవీ ఛానల్ మీరు చూస్తున్నారు అనుకోండి, టీవీ ఛానల్లో రాజకీయ వార్తలు ఉంటాయి, ఇంటర్వ్యూలు ఉంటాయి, కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు ఉంటాయి, ఆ సినిమాలో నటించిన టీంతో ప్రత్యేక ఇంటర్వ్యూలు ఉంటాయి, కామెడీ ప్రోగ్రాం ఉంటుంది, సటైర్ ప్రోగ్రాం ఉంటుంది. ఉదయాన్నే 5:30కు పెడితే మీకు చాగంటి ప్రవచనాలు వస్తుంటాయి, చిన్నజీయర్ స్వామి ప్రవచనాలు వస్తుంటాయి. మీకు 3:30కు అందరు అన్ని ఛానల్లో ఆరోగ్యం చెడిపోతుంది, డాక్టర్లు వచ్చి మాట్లాడుతుంటారు, న్యాయ సలహాలు చెప్తుంటారు, ఐపీఎల్ మ్యాచ్ వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయి. ఇందులో అందరూ అన్నీ చూస్తారా? ఇప్పుడు నేనున్నాను, నేను సినిమా గురించి వచ్చిన ప్రోగ్రాంలు చూడను, నేను ఐపీఎల్ చూడను. నేను టీవీ ఎడిటర్ దగ్గరికి పోయి, సరే ఐపీఎల్ ఎందుకు సార్, దానికి ఆ స్పోర్ట్స్ ఛానల్స్ ఉన్నాయి కదా అందులో చూసుకుంటారు, మీరెందుకు అని TV9 దగ్గరికి వెళ్ళి, అసలు TV9 Rajinikanth దగ్గరికి వెళ్ళి, ఏం రజనీ అసలు ఈ ఐపీఎల్ ఎందుకయ్యా నీకు, ఐపీఎల్ చూడడానికి ఈ స్పోర్ట్స్ ఛానల్స్ ఉన్నాయి కదా వాళ్ళు చూసుకుంటారు అన్నాడు అనుకోండి, రజనీ ఒప్పుకుంటాడా? అలాగే నేను ఇంకో ఛానల్ దగ్గరికి వెళ్ళి సినిమా ఎందుకు, సినిమా వాళ్ళకు మా టీవీ ఉంది కదా వాళ్ళు వేసుకుంటారు, మీరు న్యూస్ ఛానల్ అంటే ఇరాన్లో జరిగే పరిణామాలు, అమెరికాలో జరిగే ఎన్నికలు, ఆర్థిక మాంద్యం వస్తుందా, సో ఇలా సీరియస్ ఇష్యూస్, వెస్ట్ ఏషియా ఏం కాబోతుంది, చబహర్ పోర్ట్ యొక్క జియో పొలిటికల్ ఇంపార్టెన్స్ ఏంది, ఇలా ప్రజల విజ్ఞానాన్ని పెంచాలి నువ్వు, అవే పెట్టండి అంటే టీవీ ఛానల్ ఇన్ఛార్జ్ ఒప్పుకుంటాడా? సో నాకు ఇవన్నీ పెడితేనే ఆడియన్స్ వస్తారు సార్ అంటాడు. సో అందువల్ల YouTube is also like a newspaper, like a TV channel. ఇక హైయెస్ట్ క్వాలిటీ అంటే రెండు రకాల స్కూల్స్ ఆఫ్ థాట్ ఉంటుంది. సత్యజిత్ రే సినిమాలు చాలా గొప్ప సినిమాలు, కానీ సత్యజిత్ రే సినిమాలకు ఆర్ట్ ఫిలిమ్స్ అవార్డులు వస్తుంటాయి, చాలా ఇంటర్నేషనల్ రికగ్నిషన్ వస్తుంది, చాలా హైయెస్ట్ అప్రిసియేషన్ వస్తుంది. కానీ ఆ సినిమాని చూసే వాళ్ళు అతి కొద్ది మంది ఉంటారు. సో అదొక మార్గం. కమర్షియల్ సినిమా ఉంటుంది, కమర్షియల్ సినిమాలో ఆ లెవెల్ ఆఫ్ క్వాలిటీ ఉండకపోవచ్చు ఆర్ట్ ఫిలింలలో, బట్ అందులో ఒక చిన్న సందేశం ఇచ్చినా కొన్ని లక్షల మందికి వెళ్తుంది. నువ్వు ఒక గొప్ప ఫిలిం, ఆర్ట్ ఫిలిం తీసి ఎవరు చూడని ఫిలిం ఫెస్టివల్లకు ఫిలిం అవార్డులు మాకే పరిమితమైన సినిమా ద్వారా నువ్వు ఎంత గొప్ప సందేశం చెప్పినా జనం చూడకపోతే ఏమొస్తుంది? అల్టిమేట్గా జనంలోకి వెళ్ళాలి. అందువల్ల యూట్యూబ్లో అనేక విషయాలపైన మాట్లాడేది ఏంటంటే అనేక అభిరుచులు కలిగిన ప్రేక్షకులు ఉంటారు, అనేక అనేక అభిరుచులు కలిగిన వారికి మనం అందించాలి. The menu card should be as big as possible. అప్పుడే అనేక మందికి వస్తారు. అలా ఎకనామిక్ చూడాలని వచ్చిన వాళ్ళు వచ్చి ఇంటర్నేషనల్ చూడొచ్చు, ఈ పాలిటిక్స్ చూడాలని వచ్చిన వాళ్ళు వచ్చి ఎకనామిక్ చూడొచ్చు. అందులో journalism is not just one subject. Journalism అనేది అనేక సబ్జెక్టుల సమాహారం. సో ఫిలిం జర్నలిజమే, బిజినెస్ జర్నలిజమే, స్పోర్ట్స్ జర్నలిజమే, ఈ మధ్య స్పిరిచువలిజం కూడా జర్నలిజమే. సో మీకు ఈవెన్ హిందూ లాంటి పేపర్లో కూడా రిలీజన్ గురించి ఒక కాలం ఉంటుంది. అందువల్ల ఇలా మీకు సీరియస్ జర్నల్ లాగా ఉండాలి అనేది ఒక టైప్ ఆఫ్ జర్నలిజం. ఇప్పుడు economic and political weekly, seminar, అలాంటి మ్యాగజైన్స్ ఉన్నాయి. చాలామందికి ఆ మ్యాగజైన్లు ఉన్నాయని కూడా తెలియవు. చాలా గొప్ప magazines, wonderful magazines. Economic and Political Weekly చాలా రీసెర్చ్ చేసి జర్నల్స్ చేస్తారు, but very limited reach. So ఒక హిందూ పత్రికనో లేదా ఇంకో న్యూస్ పేపర్ టైమ్స్ ఆఫ్ ఇండియా అని ఉందనుకోండి, సో ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లీలోనో సెమినార్లోనో ఉన్నంత డెప్త్, ఉన్నంత రీసెర్చ్ ఇందులో ఉండకపోవచ్చు. బట్ జనంలోకి లక్షల సంఖ్యలో జనంలోకి వెళ్తారు. నేను ఈపీడబ్ల్యూలో 3 ఆర్టికల్స్ రాశాను, ఎంతమంది చదివారు? కానీ ఈపీడబ్ల్యూలో ఆర్టికల్స్ రాయకూడదని కాదు, రాశాను కూడా. కానీ అదే సమయంలో ఒక పాపులర్ వెబ్సైట్ రాశాను అనుకోండి, ఎక్కువ మందిలోకి వెళ్తారు. సో ఎనీ కళాకారుడు, జర్నలిస్ట్ అయినా, గాయకుడైనా, కవైనా కోరుకునే మొదటి అంశం ఏంటంటే నా వర్క్, నా కళ 10 మంది ఎక్కువ చూడాలని కోరుకుంటుంది. ఆ ఎక్కువ చూసినప్పుడు ఏంటంటే ఆనందము, ఒక ఆసక్తి, దానికి ఒక సంతృప్తి ఉంటుంది. అందుకొరకు చాలామంది మిత్రులు సదుద్దేశంతో చెప్పినా దురుద్దేశంతో చెప్పినా నా ఆన్సర్ ఒకటే, నాకు అనేక అంశాలపైన ఆసక్తి ఎక్కువ, అభిరుచి ఎక్కువ. ఆ ఆసక్తి ఉన్న వాటిని రోజు నిరంతరం అధ్యయనం చేస్తూ, చదువుతూ, నేర్చుకుంటూ ఉంటాను. నేర్చుకున్నది నాలోనే స్టాగ్నేట్ కాకూడదు, దాన్ని భావ వ్యక్తీకరణ చేయాలన్నది నా కోరిక. So I believe in expression. So నాకున్న very wide ranging interest international issues నుంచి పాలిటిక్స్ వరకు, లోకల్ పాలిటిక్స్ వరకు, ఎకనామిక్స్ నుంచి ఫిలాసఫీ వరకు. నాకు అంతగా అభిరుచి లేని క్రీడలు, సినిమా అంతగా ప్రవేశం కూడా లేదు. అఫ్కోర్స్ సినిమాల పైన కూడా నేను దాదాపు 80 వీడియోలు చేయొచ్చు, బట్ రిలేటివ్లీ నాకు అంత అవగాహన లేని ఈ రెండు రంగాలు. మిగతా అన్ని రంగాల్లో నాకు ఆసక్తి, నాకున్న ఆసక్తి ఉన్నది నేర్చుకుంటూ ఉంటాను. నేను నేర్చుకున్నది 10 మందికి పంచుతూ ఉంటాను. ఆ 10 మందికి ఆసక్తి ఉంటే చూడండి, మీకు ఆప్షన్ ఉంది. YouTube is video on demand. కంపల్సరీగా అన్నీ చూడాలని రూల్ ఏం లేదు కదా. మీకు నచ్చింది తీసుకోండి. మీ ముందు హోటల్కి వెళ్తే మెనూ కార్డ్ పెడతాడు, అన్నీ ఆర్డర్ చేయమని కాదు, అందులో మీకు నచ్చింది ఆర్డర్ చేసుకొని తినండి. సో మెనూ కార్డ్ ఇచ్చామంటే మీనింగ్ ఇవన్నీ ఆర్డర్ చేయాలా, నేను ఇన్ని రకాలు తినగలనా, ఇన్ని రకాలు నాకు రుచిగా ఉంటాయా, అలా అవసరం లేదు కదా. ఇది కూడా అంతే. You what you like you see it, if you don't like leave it.